Hi friends, welcome back to our channel Ashureddy. ఈరోజు అయితే ప్రముఖ దినపత్రికలలో వచ్చినటువంటి జీపీఏ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారం, అదేవిధంగా TET ఫలితాలకు సంబంధించినటువంటి సమాచారం గురించి అయితే మీతో డిస్కస్ చేయడానికి అయితే మీ ముందుకు వచ్చాను. సో ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి కొత్త కొత్త అప్డేట్స్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. అదేవిధంగా ఈరోజు వీడియోలోకి వెళ్తే ప్రముఖ దినపత్రికలలో ప్రచురించబడినటువంటి జీపీవి జీపీఓ పోస్టులపై అనాసక్తి అనే అంశాన్ని గురించి అయితే మనం ఈరోజు చర్చించుకుందాం. అయితే మనందరికీ తెలిసిందే, మొత్తం రెవెన్యూ గ్రామాల సంఖ్య ఫర్ జీపీఓ పోస్ట్ వచ్చేసరికి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలు అనేవి మొత్తంగా రెవెన్యూ గ్రామాలుగా నిర్దేశించడం అయితే జరిగింది. అందులో అయితే పాత విఆర్ఓ విఆర్ఏలకి అవకాశం కల్పిస్తూ ప్రభుత్వం అనేది ముందు ఒక నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. అందులో ముందుగా ఎవరైతే విఆర్ఓ విఆర్ఏలుగా పనిచేసిన వారు ఎవరైతే ఉంటారో వారు మళ్ళీ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం అయితే జరిగింది. అందులో అందులో కూడా మనకు ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే అందులో అభ్యర్థులు అనేది ఆసక్తి చూపించి నాలుగు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది మంది అభ్యర్థులు మాత్రమే ఈ యొక్క పరీక్షకు అనేది హాజరు కావడం అయితే జరిగింది. అందులో మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది ఉత్తీర్ణులైపోయి దీనికి ఈ యొక్క పోస్టులకు అనేది ఎంపిక అవ్వడం అయితే జరిగింది. అయితే మళ్ళీ వారి యొక్క అభ్యర్థన మేరకు మళ్ళీ రెండవసారి అనేది ఈ యొక్క పాత విఆర్ఓ విఆర్ఏలు ఎవరైతే ఉన్నారో వారు అప్లికేషన్స్ పెట్టుకోవాల్సినదిగా ప్రభుత్వం నుంచి మరొక నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. అందులో కూడాను మనకు రెండు వేల నాలుగు వందల యాభై మంది మాత్రమే అభ్యర్థులు మాత్రమే ఈ యొక్క అప్లికేషన్స్ పెట్టుకున్నట్టుగా మనకు ఈ యొక్క పత్రికలో నుంచి వెలువడినటువంటి సమాచారము. అయితే ఈ యొక్క పోస్టులకు పాత విఆర్ఓలు విఆర్ఏలు అనాసక్తి చూపుతున్నారనేది దీన్ని బట్టి మనకైతే అర్థమవుతుంది. ఎందుకంటే వారు వారికి ఈ యొక్క పాత విఆర్ఓ విఆర్ఏలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ భర్తీ ద్వారానే భర్తీ చేస్తారని ముందుగా అనుకోవడం అయితే జరిగింది. కాకు అలా కాకుండా ఈ యొక్క అర్హత పరి అర్హత నిర్ణయించడం, అదేవిధంగా మళ్ళీ పరీక్షా విధానము నిర్ణయించడము, పాత సీనియారిటీని లెక్కలోకి తీసుకోము అని చెప్పడం వల్ల చాలామంది అనాసక్తి చూపడం అయితే జరుగుతుంది. అందులో భాగంగా ఫస్ట్ ఫేజ్లో మనకు అర్హత సాధించిన వారు మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది ఉండగా, సెకండ్ ఫేజ్లో మనకి ఇప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళు రెండు వేల నాలుగు వందల యాభై మంది ఉన్నారు. టోటల్గా ఈ యొక్క రెండు వేల నాలుగు వందల యాభై మంది నియమితులు అయినా కూడా ఐదు వేల తొమ్మిది వందల నాలుగు పోస్టులు మాత్రమే భర్తీ అవ్వడం అయితే జరుగుతుంది. అనగా రిమైనింగ్ ఐదు వేల యాభై పోస్టులు అనేవి ఇంకా విఆర్ఓ విఆర్ఏ పోస్టులు అనేవి ఖాళీగా ఉండడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ఖాళీగా ఉన్నటువంటి విఆర్ఓ విఆర్ఏ పోస్టులకు త్వరలోనే ప్రభుత్వం అనేది నోటిఫికేషన్ జారీ చేస్తుందనేది ఖచ్చితమైనటువంటి సమాచారం. ఎందుకంటే ప్రభుత్వ సంస్కరణలో భాగంగా భూభారతి చట్టము ఇవన్నీ కొత్త సంస్కరణలు అనేవి తీసుకురావడం అయితే జరుగుతుంది. అందులో భాగంగా విఆర్ఓ విఆర్ఏలను ఖచ్చితంగా మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలనే ప్రతిపాదన మీద ఖచ్చి ఈ యొక్క ప్ర రెండు సార్లు ఒకటి ఒకసారి కాకుండా మళ్ళీ రెండవసారి కూడా నోటిఫికేషన్ అనేది జారీ చేసి ఖచ్చితంగా వీళ్ళని తీసుకోవాలి అని చెప్పేసి ఉద్దేశంతో మాత్రమే ఇలా రెండుసార్లు అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అయితే మిగతా పోస్టులను కూడా ఖచ్చితంగా భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఇందుకు గాను త్వరలోనే అయితే ఎన్నికల ముందుగానే లేకపోతే సెకండ్ రోజు మరి జాబ్ క్యాలెండర్ ఏమైనా రిలీజ్ చేస్తే అందులో కానీ లేకపోతే ఎలక్షన్స్ తర్వాత కానీ ఖచ్చితంగా వీటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావడానికైతే ఖచ్చితంగా అవకాశం అనేది ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి విద్యార్హత వచ్చేసరికి ఇంటరు లేదా డిగ్రీతో మాత్రమే దీనికి సంబంధించినటువంటి విఆర్ఓ విఆర్ఏ ఉద్యోగాలకు సంబంధించినటువంటి విద్యార్హతగా నిర్ణయించడం అయితే జరిగింది. అయితే విద్యార్హతతో నిబంధన పాత సీనియారిటీ అనేది రెవెన్యూ శాఖ పాత అధికారులకు వర్తింప చేయమని చెప్పడంతో అయితే కొంతమంది విఆర్ఏల కింద విఆర్ఓలు పనిచేయాల్సి వస్తుందన్న ఉద్దేశంతో వీటికి పాత వాళ్ళు అనేది అనాసక్తిగా చూపడం అయితే జరిగింది. కాబట్టి ఇది మళ్ళీ కొత్త నోటిఫికేషన్ అనేది విడుదల అవుతుంది. మళ్ళీ కొత్త అభ్యర్థులు ఉద్యోగాలకు అప్లై చేసుకొని ఉద్యోగాన్ని పొందేటువంటి అవకాశాన్ని అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే ఈ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పలేము. కాకపోతే మాత్రం ఈ నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుందని మాత్రం చెప్పడానికైతే అవకాశం అయితే ఉంది. సో అభ్యర్థులు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుండే స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఒకసారి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకున్నటువంటి సమయం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఆ సమయంలో మీరు సన్నద్ధం అయిపోయి మీరు ఎగ్జామ్కి రాసి మీరు ఉద్యోగం కొట్టాలంటే అంత సాధ్యం అయ్యే పని కాదు. ఎందుకంటే ఈ ఉద్యోగాలకు చాలా కాంపిటీషన్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పటి నుండే మీ యొక్క ప్రిపరేషన్ అనేది ప్రారంభించడం ద్వారా మీరు ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్లో విఆర్ఏ విఆర్ఏలకు సంబంధించినటువంటి ఉద్యోగాలలో మీ ఉద్యోగం అనేది ఒకటి ఉండాలంటే మీ యొక్క ప్రిపరేషన్ అనేది వెంటనే స్టార్ట్ చేయమ చేయండి అనేసి నేనైతే చెప్తున్నానండి. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చినాక మనం స్టార్ట్ చేస్తే మాత్రము అది మన ఉద్యోగానికి ఎంపిక అనేది జరగదు. ముందు నుంచే మన ప్రిపరేషన్ ఉంటేనే మనకు ఉద్యోగం అనేది రావడానికి అవకాశం ఉంటుందని క్లియర్గా చెప్తున్నాను నేనైతే. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే వెంటనే ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. అదేవిధంగా TET విషయానికి వస్తే మనకు టెట్లో క్వాలిఫై అయినటువంటి అభ్యర్థుల విషయాలు అనేది ఇవాళ పత్రికలో అనేది వెలువడడం జరిగింది. అయితే TET ఉత్తీర్ణులు యాభై తొమ్మిది వేల ఆరు వందల తొంభై రెండు మందిగా ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఉపాధ్యాయ అర్హత పరీక్ష తొలి విడతలో రెండు పేపర్లు కలిపి కూడాను యాభై తొమ్మిది వేల ఆరు వందల తొంభై రెండు మంది ఉత్తీర్ణులు అవడం అయితే జరిగింది. అయితే టెట్లో వచ్చినటువంటి మార్కులకు డిఎస్సిలో ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ అనేది ఇస్తారు కాబట్టి స్కోర్ పెంచుకునేందుకు అభ్యర్థులు మళ్ళీ ఎగ్జామ్ అనేది రాయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా TET రాసిన సెకండరీ గ్రేడ్ టీచర్లు దాదాపుగా సగం మంది మాత్రమే ఉత్తీర్ణులు అవడం అయితే జరిగింది. ఇందులో ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఓసీ ఉత్తీర్ణత శాతం అనేది చాలా తక్కువగా ఉంది. యాక్చువల్గా చెప్పాలంటే ఓసీ అభ్యర్థుల సంఖ్య కూడా చాలా తక్కువగా ఉండడము, అదేవిధంగా ఇందులో ఉత్తీర్ణులు అవ్వడం వాళ్ళు కూడా చాలా తక్కువగా ఉండడం అనేది గమనార్హంగా చెప్పుకోవచ్చు. మేబీ ఓసీ క్యాండిడేట్స్ కదా మాకు రాకపోవచ్చు అనే ఉద్దేశంతో చాలా తక్కువ మంది అభ్యర్థులు అయితే ఈ యొక్క పరీక్షలకు అనేది హాజరవుతున్నారనేది దీని ద్వారా మనకు క్లియర్గా తెలుస్తుంది. సో ఎవరు ఏ ఒక్క కేటగిరీతో సంబంధం లేకుండా మీరు మీ ఒక ఉద్యోగానికి సంబంధించి ఈ ఉద్యోగం నాదే అని అన్న పట్టుదలతో మాత్రం మీరు ప్రిపేర్ అవ్వండి. అది ఏ కేటగిరీ కానీ మీకు ఉద్యోగం వచ్చే అవకాశం అనేది హండ్రెడ్ పర్సెంట్ అనేది ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళటి సమాచారము, TETకి సంబంధించినటువంటి సమాచారం, అదేవిధంగా gpo పోస్టులకు సంబంధించినటువంటి సమాచారం. ఈ రెండు విషయాలలో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అదేవిధంగా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching this video. Thank you.